హ్మ్.
శివరామ దీక్షితుల వారు తొంభై తొమ్మిది యజ్ఞాలు చేశారు,
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద యజ్ఞాలు, మహాపండితులు అన్నమాట.
హ్మ్. హుహుహు.
అతనికి అంత స్థాయి జ్ఞానం ఉంది, అహం బ్రహ్మస్మి అంత స్థాయి జ్ఞానం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక ఈ ప్రపంచంలో ఇక తెలుసుకోవాల్సింది లేదనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచంలో ఇక తెలుసుకోవాల్సింది లేదు,
హ్మ్.
ఆ బ్రాహ్మీ స్థితి ఏదైతే ఉన్నదో, అధిష్టాన చేతన బ్రహ్మం ఏదైతే ఉన్నదో ఆ ఒక్కదా అదే జన్మరహితాన్ని కలిగిస్తుంది, దాన్ని తెలుసుకుంటే చాలు అని అనుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
కానీ శ్రీధరుల వారి దగ్గరకు వెళ్ళిన తర్వాతనే అర్థమైంది దీంతో సరిపోదని.
హ్మ్. హ్మ్. మీ దగ్గర ఆహ్, మునిలాగా ఏసిందేగా శివరామ దీక్షితులు మీ హ్మ్.
అదే అప్పుడు శివరామ దీక్షితుల వారు శ్రీధరుల వారి దగ్గరకు వెళ్తే వారు సూచించారు ఒక్క సంజ్ఞ.
ఆ! హ్మ్. హ్మ్.
వారు ఇప్పుడు అందరికీ చెప్పినట్టు గంటలు గంటలు చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడు మొత్తం క్లాస్ ఆ లెవెల్లో ఉన్నారు కాబట్టి ఒక్క మాటలో చెప్పారు, వారికి అర్థమైంది.
ఆయన ఆదర్శ. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వారికి అర్థమయ్యే అనుభూతికి అందింది, వారికి అర్థమయ్యే అనుభూతికి అందింది.
హ్మ్.
మరి వారికి అర్థమయ్యే అనుభూతికి అందినటువంటి దాన్ని సామాన్యుడికి ఒక మాటలో చెప్తే అర్థమైందా?
హ్మ్. ఏ అవును.
అర్థం కాదు. కాబట్టి వీళ్ళందరికీ ఎర ఎరగజేయటం కోసం, తెలియజేయటం కోసం దీక్షితీయం అనేటువంటి పేరుతో ఒక గ్రంథాన్ని రచించడం అనేటువంటిది జరిగింది.
హ్మ్. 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 రచించారు. హ్మ్.
దాన్ని అనుసరిస్తూ అప్పటి నుంచి దీక్షితీయ సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళందరూ బోధలు చేయటం అనేటువంటిది జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాలానుగుణంగా కాలానుగుణంగా మార్పులు, అనేకమైనటువంటి మార్పులు వస్తూ ఉన్నటువంటి తరుణంలో మరి దీక్షితీయం చెప్తే కూడా అర్థం కావట్లేదు కొంతమందికి.
హ్మ్. హ్మ్.
ఒకటి తెలంగాణ స్లాంగ్ ఒకటి, కొంతమందికి అంత అందుకునేంత స్థాయి జ్ఞానం లేకపోవడం అనేటువంటిది జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ మెట్లు అనేటువంటివి, సాంఖ్యం అనేటువంటి మెట్టు ఒకటి, తారకం అనేటువంటి మెట్టు ఒకటి, అమనస్కం అనేటువంటి మెట్టు ఒకటి, మహావాక్య విచారణ, ఎరుక, పరిపూర్ణము, ఇట్లా కొన్ని మెట్లు లాగా చేసి ఒక్కొక్క సబ్జెక్టుగా వివరించి అర్థం అయ్యేట్లుగా సూచన చేయటం అనేటువంటిది జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
దీన్ని మనకు ఫౌండేషన్గా అందించడం కోసం భద్రాద్రి రామశతకం అదొకటి, అలాగే ఆ సాంఖ్యాన్ని తీసుకున్నారు.
హ్మ్. సాంఖ్యానికి అది తీసుకున్నారు. హ్మ్. హ్మ్.
తారకానికి పతంజలి మహర్షి చెప్పినటువంటి తారకాయోగం అది తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే మహావాక్యాలు కానీ అమనస్కం బోధపడటానికి ఉత్తరమీమాంస వ్యాస భగవానుడు అందించినటువంటి సంకలనం చేసినటువంటి ఉపనిషత్తులను ఆధారంగా చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. సరే. హ్మ్.
ఒకటి సాంఖ్య విచారణ కపిల మహాముని చెప్పినటువంటి దాన్ని దాన్ని బేస్ చేసుకొని కొంత సాధకుడికి వైరాగ్యం కలగడానికి, వైరాగ్యము జ్ఞానము రెండూ కలగటం ఒకేసారి కలగటానికి కలిగించే ప్రయత్నం చేశారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత పతంజలి మహర్షి చెప్పినటువంటి లేకపోతే ఉపనిషత్తుల్లోనే ఉన్నటువంటి తారక యోగానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలని మనకు దృఢం చేయటం కోసం తారక యోగాన్ని సూచించడం అనేటువంటి జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఉపనిషత్తులను ఆధారంగా చేసుకొని అమనస్కము మహావాక్య విచారణ అనేటువంటి చేయటం అనేటువంటి జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడింటి యొక్క కాన్సెప్ట్ ఒకటే, సాంఖ్యం యొక్క కాన్సెప్ట్ ఒకటే, తారకం యొక్క కాన్సెప్ట్ ఒకటే, అమనస్కం యొక్క కాన్సెప్ట్ ఒకటే.
హ్మ్. ఆ మనసు.
మూడింటి యొక్క కాన్సెప్ట్ ఒకటే, కానీ ఆ ప్రజెంట్ చేసినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూ డిఫరెన్స్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రజెంట్ చేసినటువంటి అంటే కపిల మహాముని ప్రజెంట్ చేసినటువంటి కోణం డిఫరెన్స్, పతంజలి మహర్షి ప్రజెంట్ చేసిన కోణం డిఫరెన్స్, అలా ఉపనిషత్తులో చెప్పినటువంటి ఈ అమనస్కము లేదా మహావాక్యాల ఆ ప్రజెంటేషన్ అనేటువంటిది డిఫరెన్స్. పాయింట్ ఆఫ్ వ్యూ డిఫరెన్సే తప్ప మీనింగ్ మాత్రం ఒకటే.
హ్మ్.
సాంఖ్యం బోధపడింది అనుకోండి, ఖచ్చితంగా అతనికి రెండు ఒకేసారి కలుగుతాయి.
హ్మ్.
ఒకటి వైరాగ్యం కలుగుతుంది, రెండు బ్రహ్మజ్ఞానం కలుగుతుంది, దృఢమైనటువంటి బ్రహ్మజ్ఞానం కలుగుతుంది, చెదిరిపోడు.
హ్మ్.
అసలు సాంఖ్య విచారణ అర్థమైతే బ్రహ్మాండము పిండాండము, బ్రహ్మము బ్రహ్మాండము పిండాండం, ఈ మూడు అర్థమైతే సాధకుడికి బ్రహ్మము బ్రహ్మాండము పిండాండము ఈ మూడు బోధపడితే ఇంకా వేరే ఇంకా వేరే ఇంకా మిగతా సాధనలు ఏం చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. పిండం. హ్మ్. హ్మ్.
ఎందుకంటే బ్రహ్మమే బ్రహ్మాండంగా మారింది, బ్రహ్మాండంలో నుండి పిండాండం వచ్చింది.
హ్మ్.
బ్రహ్మము బ్రహ్మాండంగా ఉన్నది బ్రహ్మమే, పిండాండంగా ఉన్నది బ్రహ్మమే.
పిండం.
మరి బ్రహ్మాండంగా పిండాండంగా ఒక్క బ్రహ్మమే ఉన్నప్పుడు, అంతా బ్రహ్మమే ఉన్నప్పుడు, మనము బ్రహ్మమే అయినప్పుడు, అనుభవించేవాడు అనుభవించేది లేదు అనేటువంటి ఒక అభేద స్థితి కలిగినప్పుడు, ఆ జ్ఞానం దృఢమైనప్పుడు ఇంకా వేరే ఇంకా ఏ సాధన చేయాల్సిన అవసరం రాదు కదా.
ఒకటి ఆ మనసు ఎక్కడ, మనసు అనేది కదా.
అందుకే ఇప్పుడు సాధకుడికి ఏంటంటే భిన్న భిన్న రుచులు, అభిప్రాయాలు ఇవి ఉంటాయి, అనేకమైనటువంటి అనుభవాలు ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఏంటంటే వాళ్ళ స్థాయికి వాళ్లకు రుచి పుట్టడం కోసం, సాధకుణ్ణి ఈ మార్గంలో నడిపించటం కోసం అనేకమైనటువంటి సాధనా విధానాలను ఏర్పాటు చేయవలసి వచ్చింది తప్ప లేకపోతే ఇన్ని సాధన అవసరం లేదు.
మీరు
పిల్లవాడు సరిగా ఆకలి సరిగా అన్నం తినడు అనుకోండి, బూచోడిని చూపెట్టాల్సిన అవసరం రాదు, జాబిల్ని చూపెట్టాల్సిన అవసరం రాదు, ఇంకేమి మనం చేయాల్సిన అవసరం రాదు.
ఇప్పుడు ఇప్పుడు మన అచల సంప్రదాయంలో ఇప్పుడు అద్వైతం అయితే
అంటే అద్వైతంలో మీరు చెప్పినటువంటి ప్రస్థానత్రయం అదే కదా, ప్రస్థానత్రయం బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, దీన్ని ప్రస్థానత్రయం అన్నారు.
ఉమ్, అదే మూడు. ఉమ్, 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 భగవద్గీత. ఉమ్,
అయితే ప్రస్థానత్రయం అద్వైతమే కాదు, ద్వైతం వాళ్ళు విశిష్టాద్వైతం వాళ్ళు కూడా ప్రస్థానత్రయాన్ని వాడారు.
ఉమ్. వాడారు కానీ
వా శంకరాచార్యుల వారు వాటిని మెయిన్ చేశారు, అద్వైతం వాళ్ళు వాళ్ళని ఫాలో అవుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అచల పరిపూర్ణ సాంప్రదాయం వాళ్ళు ఏమి గ్రంథాలని ఫాలో అవ్వాలి మెయిన్ అంటే?
ఉమ్, ఉమ్. ఏం ఏం గ్రంథాలని మెయిన్ మెయిన్ ఆ ఆ గ్రంథాలు ఏ- మనకి ఎక్కడ మీ మీరు సప్లై చేస్తారా, లేకపోతే మనం కొనుక్కోవాలా, లేకపోతే అందరూ ఒకటేనా, ఎవరిది వాళ్ళేనా?
ఓకే ఓకే అచల పరిపూర్ణ ఓకే ఓకే అచల పరిపూర్ణ సాంప్రదాయంలో సాధకుడు తరించటానికి, లక్ష్యాన్ని చేరడానికి కావాల్సినటువంటి సబ్జెక్టు బుక్స్
ఉమ్, ఉమ్, ఉమ్. బుక్స్.
ఏమిటి అంటే, ఒకటి దీక్షితి,
ఉమ్, ఉమ్, దీక్ష
శ్రీమద్ రామడుగు శివరామ దీక్షితుల వారు రచించినటువంటి దీక్షితీయాన్ని కనుక ఎవరైతే ఫాలో అవుతారో అదొకటి, అది ఫస్ట్.
ఉమ్, ఉమ్. అది ఫస్ట్ గ్రంథం. ఉమ్.
నెక్స్ట్ భద్రాద్రి రామశతకం,
భద్రాద్రి రామశతకం అది ఎవరు రాశారు?
భద్రాద్రి సీత పరశురామ సీతాన నరసింహస్వామి.
ఉమ్, నరసింహ. ఉమ్, ఉమ్.
నెక్స్ట్ భాగవత కృష్ణదేశికుల వారు రచించినటువంటి కందార్థ తరువు, భాగవతుల కృష్ణదేశిక ప్రభుల వారు, భాగవత కృష్ణదేశికుల వారు రచించినటువంటి కందార్థాలు అన్నమాట.
కృష్ణ దేశకుల వారు. ఉమ్. కందార్థాలని మీరు పెట్టారు ఆ బుక్. ఉమ్, ఉమ్.
ఇవి మెయిన్ అన్నమాట, ఈ మూడు మెయిన్.
ఈ మూడు మెయిన్. ఉమ్, ఉమ్,
ఒకటి దీక్షితేమో, రెండు భగవత్ ఇది కందార్థాలు, రెండోది కందార్థాలు, మూడోది భద్రాద్రి రామశతకం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫస్ట్ దీక్షితీయం.
దీక్షితీయంలో కూడా అన్ని ఇవన్నీ వస్తాయి.
అయితే దీక్షితీయం
ఉమ్,
సద్గురుముఖత మనం విచారణ చేస్తే అర్థమవుతుంది.
ఉమ్,
అవగాహన లేకుండా మామూలుగా దీక్షితీయం ఒక్కళ్ళే కూర్చొని చదువుకుంటే అందులోది అర్థం కాదు.
ఉమ్,
అట్లా అది అర్థం కాకపోతే ఒకవేళ అప్పుడు కృష్ణదేశికుల వారు రచించినటువంటి కందార్థాలని ఫాలో అవ్వాలి.
ఉమ్, ఉమ్,
కందార్థాలు కూడా అర్థం కాకపోతే అప్పుడు భద్రాద్రి రామశతకంలో చెప్పినటువంటి పద్యాలు ఉన్నాయి, ఆ పద్యాలను అనుసరించి జ్ఞానాన్ని సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. మూడు గ్రంథాలు ఒకటే అర్థాన్ని ఇస్తే.
డిఫరెన్స్ అంటే భద్రాద్రి రామశతకంలో అయితే సాంఖ్యం, తారకం, అమనస్కం, మహావాక్య విచారణ, ఎరుక, పరిపూర్ణం, ముద్రలు, అన్ని రకాలు
ఉమ్, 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 ఉమ్. భద్రాద్రి రామ.
ఆల్రౌండ్ అన్ని రకాలని సాధకుడికి కావలసినటువంటి అన్ని రకాల జ్ఞానాన్ని పద్యాల రూపంలో అందించారు.
ఉమ్, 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 ఉమ్,
దానికి తాత్పర్య సహితంగానే మనకు లభిస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
వాటిల్లో మనకి ఇవి అర్థమవుతుంది, గుర్తించవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదైనా అయ్యా
ఉమ్,
మీరు బాగా కందార్థాలు చదివినా, దీక్షితీయం చదివినా, పద్యాలు చదివినా స్ట్రైట్గా అర్థం కావు,
ఉమ్, ఉమ్. ఏది? ఉమ్.
కొన్ని అర్థం కావు.
అది గురుతః.
గురుముఖత వినాలి ఏవైనా.
ఉమ్, ఉమ్,
కొన్ని కొన్ని మనకు అర్థమవుతాయి, కొన్ని కొన్ని అర్థమవుతాయి, కొన్ని కొన్నిటికి అసలు పుస్తకంతో అవసరం లేదు, మనం గుర్తించగలుగుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
పుస్తకం చదవంలోనే మనకి పద్యం చదువుతుంటేనే అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కందార్థాల్లో కూడా పద్యము ప్లస్ కంద పద్యానికి దరువు రాశారు.
ఉమ్, ఉమ్,
కందార్థము అంటే కంద పద్యానికి దరువు, కొంత పద్యం కొంచెం దరువు, ఆ టైప్ అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఏంటంటే ఎక్కువ బా భాగవత కృష్ణదేశికుల వారు కందార్థాలు రచించక పూర్వము దీక్షితీయమే నడిచింది.
ఉమ్, ఉమ్,
తర్వాత కందార్థాలు బయటకు వచ్చిన తర్వాత ఎక్కువ కందార్థాలే.
అందరితో ఉమ్,
ఎందుకంటే అతి సామాన్యుడికి కూడా అర్థమయ్యేటువంటి పద్ధతిలో కందార్థాల రచన ఉంది.
ఉమ్, ఉమ్,
ఎట్లా ఉందంటే ఇది సాఫ్ట్గా ఉంది, ఆ దీక్షితీయం అనేటువంటిది హార్డ్గా ఉంటుంది, దాంట్లో హార్డ్గా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఎట్లా ఉంటుందంటే దాంట్లో ఇప్పుడు షుగర్ పేషెంట్ ఉంది, చేదుగా ఉండే ట్యాబ్లెటే వేసుకోవాలంటాడు దీక్షితీయంలో,
ఉమ్,
ఆ టైప్ ఉంటుంది.
ఉమ్,
కానీ భాగవత కృష్ణ వేసుకోరు, చేదుగా ఉన్నదే ఎందుకు, కొంచెం షుగర్ కోటెడ్ వేసుకొని వేసుకుంటే ఏమైంది
ఉమ్.
అని కొంచెం షుగర్ కోటెడ్ చేసి
ఇప్పుడు అన్నీ షుగర్ కోటెడ్ పిల్సే.
కొంచెం షుగర్ కోటెడ్ వేశారనమాట. అంత డ్రై కాకుండా, అంత డ్రై అయితే ఎక్కట్లేదు,
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా కానీ
ఉమ్.
సామాన్యుడికి చేరట్లేదు.
ఎట్లా ఇప్పుడు సామాన్యుడు అసలు ఈ ఫీల్డ్లో రావటమే గొప్ప కదండి.
అంత స్థాయి జ్ఞానం అందుకోవాలంటే సామాన్యుడికి అందట్లేదు అది.
ఉమ్,
నేను మొన్న చెప్పింది అదే అన్నమాట స్టార్టింగ్లో.
ఉమ్,
మీరు ఏదో సిద్ధాంతం అని చెప్పి చెప్పారనుకో, మరి ఇక్కడ అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళకి ఈ సిద్ధాంతం అర్థం కాదు మీరు చెప్పేది.
ఉమ్.
మన సిద్ధాంతం వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుందో మీరు ఏమైనా చెప్పగలిగితే చెప్పండి, ట్రై చేయండి అని చెప్పారు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు.
చేసి
ఎందుకంటే అయ్యా ఇది చాలా హై లెవెల్ సబ్జెక్ట్, అర్థమైందా?
అంటే
ఎందుకంటే ఇంత బ్రహ్మం ఉంది, మనం ఎక్స్పాండ్ అయ్యి బ్రహ్మం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక జన్మరహితం ఏమైంది, మళ్ళీ ఇందులో మళ్ళీ ముందుకి వెనక్కి ఇక్కడిక్కడ తిరగటం అవుతుంది, కానీ మరి పైకి పోయేది ఏది?
ఎక్స్పాండ్ సాలెపురుగులాగా సాలెపురుగు ఏం చేస్తుంది, నోట్లోంచి లాలాజలం తీసి గూడు కట్టుకునిద్ది, మళ్ళీ గూడు మొత్తం లోపలికి తీసుకునిద్ది,
వచ్చిన దారం వచ్చిన దారం మళ్ళీ అక్కడే కట్టుకుంటుంది,
మళ్ళీ అక్కడ అదే కట్టుకుని దాని మీద నడిచిద్ది, మళ్ళీ అవసరమైతే మొత్తం లోపల.
అంతే అంతే.
ఇది బ్రహ్మం కూడా అంతే కదా. తీసుకుని
భాగవత కృష్ణేశ్వరుల వారు ఇచ్చిన కానీ ఉపనిషత్తుల్లో కూడా ఇదే ఎగ్జాంపుల్ ఇచ్చారు.
ఆ, ఉమ్,
తన లోపల నుంచి వచ్చినటువంటి దాంతో సాలెపురుగు ఎట్లా గూడు కట్టుకొని కాసేపు ఉండి మళ్ళీ తన లోపలికి తీసుకుంటుందో, అలాగే బ్రహ్మం కూడా ఈ జగత్ తనలో నుంచి జగత్తుని ప్రకటితం చేసి మళ్ళీ తనలోకే లయం చేసుకుంటుంది.
ఇలా ఎక్స్పాండ్
ఆవిర్భావ తిరోభావాలు.
బ్లాక్ హోల్స్ థియరీ అదే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.